హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసరికి ఇది బ్రేక్ఫాస్ట్గా అలాగే లంచ్గా అయినా తినొచ్చు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇది ఒక్కటి చేసుకుంటే చాలు. అలాగే పిల్లల లంచ్ బాక్స్లోకి ఇది పర్ఫెక్ట్ రెసిపీ. ఇది చేసుకోవటం చాలా ఈజీ, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. దీని పేరు వచ్చేసరికి పబ్బియ్యం అనమాట. ఈ పబ్బియ్యాన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ముందు ఒక గిన్నెలో నాలుగు గ్లాసుల బియ్యం తీసుకోవాలి. ఒక అర గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని మిక్స్ చేసి రెండు మూడు సార్లు నీట్గా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టి అందులో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. కరివేపాకు. ఇప్పుడు ఈ పోపు దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని అలాగే కరివేపాకు వేసుకొని ఇవి కొంచెం వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యాక అందులోకి ఒక అర టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల చొప్పున నీళ్లు పోసుకోవాలి. మొత్తం ఇప్పుడు నేను నాలుగు గ్లాసులన్నర బియ్యం పోసాను కాబట్టి దీనికి తొమ్మిది గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఆ నీళ్ళల్లో రుచికి సరిపడినంత ఉప్పును వేయాలి. ఉప్పు వేశాక ఆ నీళ్లు బాగా తెరులుతున్న టైంలో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఇలా వడకట్టి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మొత్తం ఒకసారి కలిపేసేసి కుక్కర్ మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేయాలి. ప్రెషర్ మొత్తం పోయాక మూత ఓపెన్ చేసి మొత్తం ఒకసారి కలిపేసేసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అలాగే ఈజీగా చేసుకునే పబ్బియ్యం రెడీ. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.